నువ్వు నేర్పిన గుణపాఠాన్ని నేను జీవితాంతం మర్చిపోలేను. ఇక నేను ప్రేమనే నమ్మను అనుకుంటూ శివ ఏడ్చుకుంటూ బయటికి వెళ్తారు. ఇక మరోవైపు ఏమో పూరి బిందు దగ్గరికి వస్తుంది. ఎన్నిసార్లు చెప్పాలే, నిన్ను ఎన్నిసార్లు కొట్టినా బుద్ధి రాలేదంటే నీకు ఎన్నిసార్లు చెప్పాలి మా శివతో ఉండొద్దు మాట్లాడొద్దని చెప్పా కదా, అయినా కానీ మళ్ళీ మళ్ళీ శివతో మాట్లాడుతున్నావేంటి, నిన్ను మళ్ళీ మళ్ళీ కొట్టాలా అనుకుంటూ ఇక పూరి బిందు మీదికి చేయి లేపుతుంది. ఇక బిందు కూడా పూరి చేయి పట్టుకొని ఒక్కసారి ఊకున్నానని ఊరు కుక్కలాగా రెచ్చిపోకు అనుకుంటూ బిందు పూరి చేయి పట్టుకొని విసిరి కొడుతుంది. శివేమన్నా మీ ఇంట్లో ప్రాపర్టీయా తెలియకుండా వాడుకుంటున్నానని కొట్టి బెదిరించడానికి? శివ మనిషి, మాట్లాడితే తప్పేంటి? అయినా శివతో మాట్లాడితే కొట్టే హక్కు నీకెవరిచ్చారే అని బిందు అడగగానే అయితే చెప్తే పటు అనుకుంటూ పూరి కూడా చెప్తుంది. శివ నేను కాబోయే రోజుల్లో భార్యాభర్తలం, మేమిప్పుడు ప్రేమించుకుంటున్నాం. కొన్ని రోజులు అయితే మా ఇంట్లో ముహూర్తాలు కూడా పెట్టేస్తారు, అప్పుడు మా పెళ్ళి కూడా జరుగుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా శివ మీద నాకు ఏం హక్కు ఉందో, ఇక మర్యాదగా నీ దారి వెనుక నువ్వు వెళ్ళు అనుకుంటూ ఇక పూరి చెప్పగానే బిందు మాత్రం అలానే చూస్తుంది. ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు బిందు ఏం చేస్తుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.